ఈరోజు Bible quiz father special second part చూసుకుందాం. ప్రభునామమున మీకు అందరికీ వందనములండి. Welcome to my channel Nancy chinna. నా ఛానల్ చూడండి, దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటి ప్రశ్న, షేమ్ యొక్క తండ్రి ఎవరు? ఏ అబీహు, బి నోవహు, సి సల్మాను, డి మనష్షే. మీ సమయం ప్రారంభం. ఆన్సర్ నోవహు. రెండవ ప్రశ్న, బోయజు యొక్క తండ్రి ఎవరు? ఏ అబీదాను, బి బెతూయేలు, సి సల్మాను, డి మెరారి. మీ సమయం ప్రారంభమైంది. దయచేసి ఆన్సర్ కామెంట్ చేయండి ప్లీజ్. ఆన్సర్ సి సల్మాను. మూడవ ప్రశ్న, లోతు యొక్క తండ్రి ఎవరు? ఏ హారాను, బి బెతూయేలు, సి నాహోరు, డి గెర్షోము. మీ సమయం ప్రారంభమైంది. దయచేసి ఆన్సర్ కామెంట్ చేయండి ప్లీజ్. ఆన్సర్ ఏ హారాను. నాలుగవ ప్రశ్న, బారోకు యొక్క తండ్రి ఎవరు? ఏ సిసిరా, బి యోహాను, సి నేరు, డి అబినోయము. మీ సమయం ప్రారంభమైంది. దయచేసి ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ డి అబినోయము. ఐదవ ప్రశ్న, ఇస్సాకు యొక్క తండ్రి ఎవరు? ఏ రూబేను, బి అబ్రహాము, సి ఏశావు, డి అబీహు. మీ సమయం ప్రారంభమైంది. సమయంలో ఆన్సర్ కామెంట్ చేయండి ప్లీజ్. ఆన్సర్ బి అబ్రహాము. ఆరో ప్రశ్న, ఒత్నీయేలు యొక్క తండ్రి ఎవరు? ఏ యెఫున్నె, బి యెహోషువ, సి కనజు, డి దాతాను. మీ సమయం ప్రారంభమైంది. ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ సి కనజు. ఏడవ ప్రశ్న, ఎఫ్రాయిము యొక్క తండ్రి ఎవరు? ఏ యోసేపు, బి యెషయా, సి కనజు, డి ఎల్కానా. మీ సమయం ప్రారంభమైంది. ఈ సమయంలో ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ ఏ యోసేపు. ఎనిమిదవ ప్రశ్న, ఎలియాజరు యొక్క తండ్రి ఎవరు? ఏ ఆసాపు, బి ఇర్మియా, సి రెహబాము, డి అహరోను. మీ సమయం ప్రారంభమైంది. దయచేసి ఆన్సర్ కామెంట్ చేయండి.
ఆన్సర్ డి అహరోను. తొమ్మిదవ ప్రశ్న, ఎలియేజరు యొక్క తండ్రి ఎవరు? ఏ అమ్రాము, బి మోషే, సి అహిసామాకు, డి అహరోను. మీ సమయం ప్రారంభమైంది. సమయంలో ఆన్సరు తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఆన్సర్ బి మోషే. 10వ ప్రశ్న, యెఫ్తా యొక్క తండ్రి ఎవరు? ఏ ఏలియాబు, బి గిద్యోను, సి గిలాదు, డి కీషు. మీ సమయం ప్రారంభమైంది. ఆన్సరు కామెంట్ చేయండి ప్లీజ్. ఆన్సర్ సి గిలాదు. 11వ ప్రశ్న, అహోలియాబు యొక్క తండ్రి ఎవరు? ఏ అహిసామాకు, బి యెహోబాబు, సి ఎరెదు, డి కనాను. మీ సమయం ప్రారంభమైంది. ఆన్సరు కామెంట్ చేయండి. ఆన్సర్ ఏ అహిసామాకు. 12వ ప్రశ్న, యోధా యొక్క తండ్రి ఎవరు? ఏ అబీహు, బి నఫ్తాలి, సి దాను, డి యాకోబు. మీ సమయం ప్రారంభమైంది. ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ డి యాకోబు. 13వ ప్రశ్న, బెసలేలు యొక్క తండ్రి ఎవరు? ఏ ఊరు, బి హూరు, సి దాను, డి ఎదోము. మీ సమయం ప్రారంభమైంది. ఆన్సర్ తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఆన్సర్ ఏ ఊరు. 14వ ప్రశ్న, యోనాతాను యొక్క తండ్రి ఎవరు? ఏ ఊరియా, బి హేరోదు, సి అబిదాను, డి సౌలు. మీ సమయం ప్రారంభమైంది. ఆన్సర్ తప్పనిసరిగా కమెంట్ చేయండి. ఆన్సర్ డి సౌలు. 15వ ప్రశ్న, బిలాము యొక్క తండ్రి ఎవరు? ఏ ఎలాసాపు, బి బెయేరు, సి అహీయెజెరు, డి బాలాకు. మీ సమయం ప్రారంభమైంది. ఆన్సర్ తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఆన్సర్ తెలిసిన వెంటనే కామెంట్ చేయండి. ఆన్సర్ బి బెయేరు. 16వ ప్రశ్న, సమూయేలు యొక్క తండ్రి ఎవరు? ఏ ఏలసాపు, బి ఆసాపు, సి ఎల్కానా, డి ఓబద్యా. మీ సమయం ప్రారంభమైంది. ఆన్సర్ తప్పనిసరిగా కామెంట్ చేయండి. కామెంట్ చేయడం ద్వారా మీకు జ్ఞానము పెరుగుతుంది. ఇప్పుడు ఆన్సర్ చూసుకుందాం. సి ఎల్కానా. 17వ ప్రశ్న, దావీదు యొక్క తండ్రి ఎవరు? ఏ దెయూయేలు, బి యెష్షయి, సి ఎలియాజరు, డి అబ్షాలోము. మీ సమయం ప్రారంభమైంది. ఆన్సర్ తప్పనిసరిగా కమెంట్ చేయండి.
ఆన్సర్ బి యెషయి. 18వ ప్రశ్న, యెహోషువ యొక్క తండ్రి ఎవరు? ఏ అహీరా, బి లబ్బయి, సి ఎలియాజరు, డి నూను. ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ డి నూను. 19వ ప్రశ్న, సొలొమోను యొక్క తండ్రి ఎవరు? ఏ దావీదు, బి ఏనాను, సి ఈతామారు, డి యెరోబాము. మీ సమయం ప్రారంభమైంది. ఆన్సర్ తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఆన్సర్ ఏ దావీదు. 20వ ప్రశ్న, కాలేబు యొక్క తండ్రి ఎవరు? ఏ నూను, బి సూయారు, సి యెఫున్నె, డి తెరహు. మీ సమయం ప్రారంభమైంది. దయచేసి ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ సి యెఫున్నె. Thank you for watching friends. నా ఛానల్ చూసినందుకు వందనాలు. ఇప్పటి వరకు మీరు కామెంట్ చేసినందుకు కూడా వందనాలు. God bless you all. Thank you.